వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాను. ముందుగా సిలువను చూసిన వెంటనే మనకి ఏం గుర్తుకు రావాలంటే, సిలువలోని ఆ స్థానంలో, దేవుని స్థానంలో మనం ఉండాలి, కానీ మన స్థానంలో ఆయన ఉన్నారు. మొట్టమొదట సిలువను చూసిన వెంటనే మనకు అదే గుర్తుకు రావాలి ఎప్పుడు కూడా. ఆయన అంతటి మండు ఎండలో కూడా రక్తం, చివరి రక్తం వరకు కూడా మన కోసం కార్చారు సిలువలో. అలాగే అంత ఎండలో కూడా ఆయన ఎవరి మీద కోపగించుకోలేదు. దేవుడు అయినప్పటికీ ఎంత మాత్రం కృంగిపోలేదు. కానీ దేవుడైతే ఏమని ప్రార్థిస్తున్నారంటే, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు. అంతటి బాధలో కూడా ఆయన ఈ బాధ నుండి నన్ను విడిపించని ప్రార్థన చేయలేదు, కానీ వీరిని మనల్ని క్షమించమని దేవుడు ప్రార్థిస్తున్నారు. ఎంతో దీన హృదయంతో అడుగుతున్నారు. అలాగే ఒకసారి ఎఫెసీలకు 4:31 నుంచి 32 వచనాలు ఒకసారి చూడండి.
గట్టిగా చెప్పమ్మా.
ఎఫెసీలకు 4:31,
ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 31వ వచనాన్ని చూద్దాము.
సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరుని ఒకరినొకరు క్షమించుడి. ఎవరైనా మన పట్ల తప్పు చేసినప్పుడు మనం వారిని శపిస్తున్నామేమో, వారిని మనం తిడుతున్నామేమో, కానీ ఈ రోజు నుంచి అయినా సరే ఆయన ఎలా అయితే మనల్ని క్షమించాడో అట్టి విధంగానే మనల్ని కూడా క్షమించాలి. మనం కూడా ఇతరులను క్షమించాలి. మీరు ఎవరైనా మిమ్మల్ని తిడుతున్నారు, ఎవరైనా మిమ్మల్ని తిట్టినప్పుడు మీరు క్షమిస్తే మీరు దేవుడి బిడ్డగా ఉన్నట్లు, ఒకవేళ మీరు వాళ్ళకి శాపనార్థాలు పెడితే మీరు సాతాను బిడ్డగా ఉన్నట్లు. ఇప్పుడే మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, మీరు ఇతరులను క్షమించేటట్లుగా ఉన్నారా లేకపోతే శాపనార్థాలు పెట్టేవారుగా ఉన్నారో. అలాగే మనల్ని ఎవరైనా తిట్టేటప్పుడు ఎంత మాత్రము బాధపడకుండా, కృంగిపోకుండా మనం కూడా ఇతరుల్ని క్షమించాలి దేవుడిలాగా. అందరూ కూడా అలా క్షమిస్తారని నమ్ముతున్నాను. అలాగే కొలస్సీలకు 3:33 13వ వచనం, 3వ అధ్యాయం
కొలస్సీ 3:13.
13 అయ్యా. ఎవడైనాను తనకు
ఎవడైనను తనకు హాని చేసినని ఒకడనుకొని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మల్ని క్షమించులాగున మీరును క్షమించుడి.
ఎవరైనాను మనల్ని హాని చేసినప్పుడు, అంటే మనల్ని ఎవరైనా ఏదైనా అనేటప్పుడు తిట్టినా కొట్టినా సరే మనం కూడా వాళ్ళ మీద పగ తీర్చుకోవడానికి చూడకూడదు, కానీ యేసు ప్రభు వారి వల్ల మనం కూడా వారిని క్షమించేటట్లుగా ఉండాలి.
ఇతరులు మనల్ని తిట్టేటప్పుడు, ద్వేషించేటప్పుడు ఇతరులను క్షమించాలి. దేవుడు యేసుప్రభు వారు ఎలా అయితే క్షమించారో మనం కూడా అలాగే క్షమించాలని. అలాగే ప్రభువుని ఎంతో మంది సిలువ వేసినప్పుడు హింసిస్తున్నారు. ఎలా అంటే నువ్వు రాజు, నువ్వు యూదుల రాజు కదా, నిన్ను నువ్వే కాపాడుకో అని. అయినప్పటికీ ఆయన ఎంత మాత్రము కృంగిపోకుండా మనల్ని క్షమించమంటున్నారు. కానీ ఆయన అతన్ని అతను రక్షించుకోవడానికి చూడలేదు, కానీ మనల్ని క్షమించమని అడుగుతున్నారు. మన పాపముల కొరకు ఆయన సిలువ వేయబడ్డారు. సిలువ వేయబడి అప్పుడు కూడా మనం ఎంత తప్పు చేసినప్పటికీ ఆయన మనల్నే క్షమించారు. ఇలాగే మనం కూడా ప్రభు పేరట అందరినీ మనల్ని ఇతరులను మనం కూడా క్షమించాలని ప్రభు పేరట మనం చేస్తాం.
అందరూ గట్టిగా చప్పట్లు కొడతాము. మరి చక్కగా మొదటి మాట దేవుడిచ్చిన.